హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం చూడండి. తెలంగాణలో గల సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం, రెండవ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన మహిమాన్వితమైనటువంటి మల్దకల్ క్షేత్రానికి చేరుకున్నాం చూడండి. ఇదంతా తిరునాళ్ళ జరిగిందనమాట ఈ మధ్యన. అక్కడ దూరంగా తీరు కనిపిస్తుంది చూడండి. అక్కడ మనకు దూరంగా కనిపిస్తున్నది దేవాలయము. శ్రీదేవి భూదేవి సమేత తిమ్మప్ప స్వామిగా పిలువబ కొలవబడుతున్నారు అనమాట ఇక్కడ స్వామివారు అయితే. ఆ చివరిలో బస్సు ఆగుతుంది. అక్కడ నుంచి ఇదంతా కాలినడకన దేవాలయం చేరుకోవాలన్నమాట. కాలినడకన అంటే ఇక్కడ ఆటోలు కానీ రిక్షాలు కానీ అలాంటివి ఏవి మనకు అవైలబుల్గా ఉండవన్నమాట. నడిచి రావాల్సిందే. లోపలికి వచ్చేసాము చూడండి. టికెట్ తీసుకొని చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. బయట గేటు దగ్గర నుంచి అన్ని రెండు ద్వారాలు దాటి రావాలి. నేను వీడియో తీయలేకపోయాను. ఇది స్వామివారి ఆలయం చూడండి. ఇక్కడ స్పెషల్ ఏమిటంటే ఈ ఆలయం చుట్టూరా కూడా దశావతారాల్లో మనకు విష్ణుమూర్తి కనిపిస్తారు చూడండి. ముందుగా ఇక్కడ మత్స్యావతారం ఉంది చూడండి. పైన పేరు కూడా చూడండి, మత్స్య మత్స్యావతారము. ముందుగా ఇక్కడంతా కొండలు చూడండి, గుండెల్లో మధ్యలో వెలిసారనమాట స్వామివారు. ఇక్కడ చూడండి కూర్మావతారం. నెక్స్ట్ వచ్చేసి వరాహ అవతారం. ఇక్కడ కూడా స్వామివారు ఈ కొండ ఉంచండి. ఇక్కడ కొండల్లో మధ్యలో స్వామివారు స్వయంభుగా వెలిసారనమాట. ఇదంతా లడ్డూ కౌంటర్, టికె అన్ని ప్రసాదాలు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చూడండి నరసింహావతారం. ఇదంతా భోజనాలు పెడుతూ ఉంటారు, అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వామన అవతారం, స్వామివారిని దర్శనం చేసుకుంటారని నేనంతా ఎంతో కొంత వీడియో తీసుకుంటూ వచ్చాను త్వర త్వరగా. ఇక్కడ చూడండి పరశురామ అవతారం. తిరునాళ్ళ అప్పుడు వస్తే అస్సలకి ఏమి ఒక్క ఫోటో తీయలేము, ఏం తీయలేకపోతాం, అంతమంది ఉంటారనమాట. ఇక్కడ రామావతారం చూడండి, శ్రీరామావతారం. ఇక్కడ వచ్చేసి రామానుజాచార్యుల వారు ఉన్నారు. ఇక్కడ చూసినా ఇలా కొండలకు శంకు చక్రాలు, స్వామి గోవింద నామాలతో మంచిగా పెయింటింగ్ వేసి ఉంటారు. ఇక్కడ శ్రీకృష్ణావతారం. మనం ప్రదక్షిణ చేసినట్టు ఉంటుంది. ఆలయానికి దశావతారాలు కూడా ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. ఇక్కడ బుద్ధావతారం, చివరిగా కల్కి అవతారం.
అయిపోయింది చూడండి. దశావతారాలు ఉంటాయి ఉంటారన్నమాట ఇక్కడైతే. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆలయం అయితే. తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా అదే ఫలితం వస్తుందన్నమాట. ఇది కళ్యాణ మండపం పక్కనే పెద్దగా ఉండేది. ఇక ఇదంతా సువిశాలమైన ప్రాంగణం చూడండి. స్వామివారికి వారం వారం ఇక్కడ రథోత్సవం వేడుకలు జరుగుతాయి అన్నమాట. లోపల కూడా రెండు చిన్న తీర్లు ఉన్నాయి చూడండి, చెక్కతో చేసినవి ఇక్కడ. శనివారం శనివారం ఇక్కడ ప్రతి శనివారం అనమాట కంపల్సరిగా మొక్కుబడులు మొక్కుకున్న వాళ్ళు ఇంకా చాలామంది వస్తూనే ఉంటారు జనం. ఎప్పుడు కూడా రథోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంటుంది. పోయిన సంవత్సరం కూడా మేము వచ్చినప్పుడు రథోత్సవం జరిగిందనమాట. ఆలయంలోకి వెళ్తున్నాం మేము ఇప్పుడైతే. ఎదురుగా గరుత్మంతుల వారు దీపాలు వెలిగించి ఇక ధ్వజస్తంభానికి గరుత్మంతునికి పూజలు చేసుకున్నాం మేము. తర్వాత ఇక లోపలికైతే దర్శనానికి వెళ్దాం రండి. గర్భాలయం దగ్గరకు వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు జనం తక్కువగా ఉన్నారు కాబట్టి. అదే తిరునాళ్ళ టైంలో అయితే అస్సలు అలా కుదరదు అనమాట. ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మేము తెచ్చుకున్న స్వామివారికి సమర్పించడానికి తెచ్చుకున్న అన్నీ ఇక పూజా సామాగ్రి అంతా తీసుకొని పూజ అయితే చేసేసుకున్నాం మేము. లోపల పోయి వచ్చేసాము. ఇక ఇప్పుడు స్పెషల్గా వీడియో తీయడానికైతే మళ్ళీ నేను లోపలికి వెళ్తున్నాను చూడండి. అక్కడ స్వామివారి దర్శనం చేస్తున్నారు చూడండి. వెంకటేశ్వర స్వామివారే అనమాట. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఇక్కడ తిమ్మప్ప స్వామిగా పిలువబడతారనమాట. లక్ష్మీ తిమ్మప్ప స్వామి, మల్దకల్ తిమ్మప్ప పుణ్యక్షేత్రం అంటారనమాట. స్వామివారు గుం కొండకి అంటే ఒక బండకి వెలిసారు చూడండి, స్వయంభుగా వెలిసారు. స్వయంభు పుణ్యక్షేత్రం, ఆదిశిలాక్షేత్రం అనమాట అంటారనమాట. అంటే శిలకి స్వామివారు స్వయంభుగా వెలిసారనమాట ఇక్కడ. అది మహిమాన్వితమైనటువంటి పుణ్యక్షేత్రం. ఇక్కడ పూజారులు బోయవాళ్ళు పూజ చేస్తారు. బోయవాళ్ళు ఉంటారు, బ్రాహ్మణ్స్ ఉంటారనమాట. బ్రాహ్మణ్స్ అర్చనలు ఎక్కువ ఇంకా ఘనంగా పూజలు పూజలు చేసే వాళ్ళకి వాళ్ళు చేస్తూ ఉంటారు. మామూలు ఇక డైలీ టెంకాయలు కొట్టడము, పూజ చేయడము అవన్నీ అయితే బోయవాళ్ళు చేస్తుంటారు. ఇద్దరు స్వాములు ఉంటారనమాట ఇక్కడ. బయట చూడండి, అటు పక్క ఇటు పక్క. మళ్ళీ ఆలయంకి వచ్చాము మేమైతే. జయ విజయలు ఉన్నారు చూడండి అటు పక్క ఇటు పక్క. ముందుగా మనం ఎప్పుడే కానీ దేవాలయానికి వస్తేనే జయ విజయాలను తప్పకుండా పూజించుకోవాలి. నమస్కారం చేసుకొని లోపలికి వెళ్ళాలి. మా పూజ అంతా అయిపోయింది. మళ్ళొక్కసారి తీస్తున్నాం చూడండి. లోపలంతా బాగా రంగురంగుల దేదీప్యమానంగా వెలిగిపోయే దైవ చిత్రాల పట చిత్రాలను పెయింటింగ్గా వేశారు. నరసింహస్వామి వారు ఉంటారు, హయగ్రీవ స్వామి ఉంటారు, శంఖము చక్రము, పక్కనే లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు ఈ ఆలయంలో. ఇంకా అనంత పద్మనాభ స్వామి వారు ఉంటారు ఇటు పక్క అయితే. మేము ఇంకా అవన్నీ తీయలేకపోయాం, కానీ ఇంకా నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా చూపిస్తాం కొన్ని ఆలయాలని.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే స్వామివారిని దర్శనం చేసుకోండి. స్వామివారిని ఇంత దగ్గర నుంచి వీడియో తీయడం చాలా సంతోషంగా ఉంది నాకైతే. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే కామెంట్ పెట్టండి. ఇక్కడ అనంత పద్మనాభ స్వామివారు చూడండి, అటు పక్కన ఉన్నది అప్పుడు లక్ష్మీదేవి అమ్మవారు చెక్కతో చేసిన తేరు చూడండి. లోపల రథము, తేరు, తేర్లు అంటే తేరు, రెండు తేర్లు ఉన్నాయి చూడండి. రథోత్సవం జరుగుతుంది అనమాట. చక్కగా చాలా బాగా చేస్తారు శనివారాలు శనివారాలు అయితే. ఈ మధ్యనే తిరునాళ్ళు అయిపోయినందుకు ఇక ఇప్పుడు రద్దీ కాస్త తక్కువగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటలైంది. మేమైతే తెల్లవారుజామున రెండు గంటలకు లేచి రెడీ అయిపోయి అంత ఇల్లు వాకిలు శుభ్రం చేసుకొని, తల స్నానం చేసేసుకొని, పూజ చేసి నైవేద్యాలు చేసుకొని, ఇంట్లో వారం చేస్తున్నాం, ఎల్లమ్మ వారాలు చేస్తున్నాము. ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టాను నేను. వారం పూజ చేసుకొని బయలుదేరి వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే టైం తొమ్మిది గంటలకంతా దర్శనం అయిపోయింది.